హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి మేము ఊరెళ్ళే ముందు ఇంక మధ్యాహ్నం భోజనాలు అయితే అయిపోయినాయి కదా, బత్తాకాయలు అయితే ఉన్నాయి, జ్యూస్ చేద్దామని పక్కన పెట్టాను. మావయ్య గారికి అయితే మజ్జిగ అయితే ఇచ్చేసానండి. మావయ్య గారు మజ్జిగ తాగేసి అయితే బయలుదేరుతానన్నారు. ఇంకా మావయ్య గారు బయలుదేరిన తర్వాత మేము కూడా అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంక వెళ్ళే ముందు అయితే ఇంకా ఈ జ్యూస్ అయితే చేశానండి. ఇంకా టీ పెట్టుకోవడం మానేసి ఈ జ్యూస్ అయితే తాగేసాము. మా చెట్టు కాయలండి, భలే టేస్టీగా అయితే ఉన్నాయి. ఇందులో సాల్ట్ కానీ షుగర్ కానీ వేయలేదు, అలానే తాగేసాము. ఇంకా డిప్సీకి అయితే ఇవ్వలేదండి, రొంపగా ఉందని చెప్పి. ఇంకా మేమిద్దరమే తాగాము, చాలా టేస్టీగా అయితే ఉంది. ఈ లోగల మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. ఇంకా డిప్సీకి దారిలో పెట్టడానికి దానిమ్మ గింజలు అయితే ఒలిచేసి బాక్సులు అయితే వేసాను. కొద్దిగా రైస్ అయితే మిగిలిపోయిందండి, అది కూడా ప్యాక్ చేసాను, దారిలో ఎవరైనా కనిపిస్తే ఇద్దామని చెప్పి. ఇంక ఇలా అయితే ఊరికి స్టార్ట్ అయిపోయాము, అన్ని లగేజ్ అయితే తీసుకుని. ఇంకా ఇది రాజమండ్రిలోనండి జేసీ మాల్ అంట ప్రారంభం అంటండి, అందుకనేసి అడ్వర్టైజ్మెంట్ కింద ఇలా అయితే వెళ్తున్నారు తీనిమర డప్పులతో. ఇదే ఫస్ట్ టైం అండి నేను ఇంక ఇలా వాళ్ళని ప్రారంభోత్సవానికి తీన్మార్ డప్పులతో వెళ్ళడం చూడటం. ఇంకా బాగుంది కదా అని అయితే వీడియో తీశాను. ఇక్కడ ఇంకొచ్చేసి మన గాంధీ గారండి, మీకు ఎప్పుడు నైటే కదా చూపిస్తాను, అందుకని పగలైతే చూపించాను. ఇంక ఇలా అయితే వెళ్తూ ఉన్నాము ఇంటికి. ఇంక ఇక్కడ వెళ్ళే దారిలో అయితే ఆగాలండి, ఎందుకంటే హ్యాండ్ బ్యాగ్ జిప్స్ అయ్యి ఊడిపోయినాయి, అవి అయితే కుట్టించుకుందామని చెప్పి. ఇంకా మేము వెళ్ళే దారిలోనంట అక్కడైతే ఆగాలి. ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే నాకు భలే కంఫర్టబుల్గా ఉంటుందండి. ఇందులో నాకు ఒక వాటర్ బాటిల్, స్నాక్స్ బాక్సు, అలాగే ఫోను, ఒక కర్చీఫ్ అలా అయితే పట్టేస్తుంది. ఇంక ఇలా ఉన్నదాన్ని పాడు చేయలేం కదా, అందుకని చెప్పి నేను ఇక్కడ జిప్ అయితే వేయిందామని షాప్కి అయితే వచ్చానండి. 20 రూపీసే తీసుకున్నాడండి, చాలా తక్కువే తీసుకున్నాడు. ఇంకా ఇలా అయితే కుట్టించేసాను. ఎక్కడ ఈ బ్యాగ్ పాడైపోద్దని అయితే నాకైతే బెంగ అయితే వచ్చేసింది, ఎందుకంటే మనకి నచ్చింది ఉంటే పాడైపోతే కొంచెం ఏదోలా అయితే అనిపిస్తుంది కదా. ఇంకైతే ఎక్కడ ఆగలేదండి, ఊరికైతే స్టార్ట్ అయిపోయాము. అప్పటికే చాలా లేట్ అయితే అయిపోయింది. ఇక్కడ ఇంకా మీకు కనిపిస్తుందో కనబట్టలేదో కానీ వరద అయితే చూసారా, ఇప్పుడిప్పుడే తగ్గుతుందండి. ఇంకా దగ్గరికి వెళ్ళి చూస్తే చాలా భయంగా అయితే అనిపిస్తుంది. నాకే రోడ్డు మీదకి ఫ్లోయింగ్ అనేది కొంచెం గట్టిగా సౌండ్ కింద అయితే వినపడుతుంది. ఇంకా ఆగుదాం అనుకున్నాం కానీ డిప్సీతో ఎందుకులే అని చెప్పి ఇంకా ఆగలేదు. ఇంక ఇక్కడ ఇది వచ్చేసి మన రాజమహేంద్రవరంలో రెండవ ఉజ్జయినిగా టెంపుల్ని అయితే ఇక్కడ కట్టడం అయితే జరిగిందండి. ఏదో ఒక సోమవారం అయితే ఈ టెంపుల్కి ఖచ్చితంగా వెళ్ళాలి. ఇంకా ఈ మహాకాళేశ్వరుడు టెంపుల్లో స్పెషల్ ఏంటంటే చనిపోయిన వారి బూడిదైతే ఉంటుంది కదండి, ఆ బూడిదనైతే జల్లించేసి రోజు శివుడికి అభిషేకం అయితే చేస్తారంట. ఖచ్చితంగా వెళ్ళాలండి ఈ టెంపుల్కి.
చాలా పుణ్యం చేసుకుంటేనే కానీ ఇలా టెంపుల్లోకి అయితే మనం వెళ్ళలేము. ఆ బూడిద అనేది చాలా నీట్గా చేసేసి దాన్ని ఒక విభూది రూపంలో స్వామివారికి అయితే డైలీ అభిషేకం అయితే చేస్తారు. ఎప్పటి నుంచి అయితే వెళ్దాం అనుకుంటున్నామండి ఆ టెంపుల్కి, ఖచ్చితంగా అయితే వెళ్ళాలి. అక్కడ వెళ్ళి తెలుసుకుని వీడియో తీసి అయితే పెడతాను. ఇంకా మేము కడిపిలంక అయితే వచ్చేసాము. ఎప్పుడు ఊరు వెళ్ళినా కూడా ఒక 2 రకాల పువ్వులు అయితే తీసుకుంటామండి. ఎందుకంటే మా ఊరి దాసాంజనేయ స్వామికి అయితే ఒక దండ అయితే అత్తమ్మ గుచ్చేసి వేయడం అయితే అలవాటు. అందుకని చెప్పి మేము ఊరు వెళ్ళినప్పుడల్లా పువ్వులు అయితే పట్టుకుని అయితే వెళ్తాము. ఇంకా మునిపల్లి అయితే వచ్చేసామండి. మావయ్య గారికి అని చెప్పి ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడ ఇంక ఇది వచ్చేసి ఇంక ఇలా అయితే వచ్చేసామండి. ఇదే మా మునికిపల్లి సెంటరు. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగు. ఇంక ఇలా అయితే వీడియో తీసాను సరదాగా. ఇంకా నెక్స్ట్ డే కాబట్టి ఇంకా నేను ఎదురాడైతే వెళ్దాం అనుకున్నానండి. పైన అయితే కొన్ని బట్టలు ఉన్నాయి, అవైతే ఆరేసేసాను. ఒకసారి తిరగవేద్దామని అయితే వెళ్తున్నాను. ఇంక ఈ లోగాలో అమ్మకి జామకాయలు అయితే పట్టుకుని వెళ్దామని చెప్పి ఇక్కడ ఇంకా అయిన జామకాయల్లో కోసుకుంటున్నానండి. మా చెట్టు జామకాయలు చాలా టేస్టీగా మనకి బయట దొరుకుతాయి కదా, అలా అయితే ఉంటాయండి. ఇంకా సైజు కూడా పెద్దవే అవుతాయి. ఇంకా దీని టేస్ట్ చూడని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు, ప్రతి ఒక్కళ్ళు టేస్ట్ చూడవలసిందే. అంటే మా ఇంటి దగ్గర మేము అందరూ ఉంటారు కదండి, ఇంకా ప్రతి ఒక్కరికి మేమైనా ఇస్తాము, వాళ్ళైనా అడిగైతే కోసుకుంటారు. అంత టేస్టీగా అయితే ఉంటాయండి. ఇంక ఇలా అయితే ఈ ఆరు తీసుకున్నానండి. ఇంక ఎదురాడైతే వెళ్దామని అయితే అనుకుంటున్నాము. ఇంకా మార్నింగ్ ఎదురాడ వెళ్ళొచ్చేసి ఇంకా నెక్స్ట్ డే అయితే నేను మునికిబెల్లిలో మొత్తం ఇల్లంతా కూడా డీప్ క్లీనింగ్ అయితే చెయ్యాలి. వరలక్ష్మి వ్రతం అయితే వస్తుంది కదండి. ఇక్కడ ఇంకా పైన బట్టలు అయితే ఇలా అయితే ఆరవేస్తాను. అమ్మ వాళ్ళ ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము.
ఇంక ఇది వచ్చేసి ఎదురాడండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి దారిలో ఇంకా ఎటు పక్క చూసినా కూడా ఇలా చేలు అయితే ఉంటాయి. ఇక్కడ ఇంకా అందరూ కూడా పనులు అయితే చేసుకుంటున్నారు. అంటే ఇవి ఊడుపులు ఏవో అంటారు కదా, నాకు సరిగా తెలీదు. ఇంకా అలా అయితే తీస్తున్నారు. ఇంక ఎంత ఎండ అయినా కూడా ఇంకా వాళ్ళ పని వాళ్ళైతే చేసుకుంటూ ఉంటున్నారండి. ఇంకా ఇలా పచ్చగా అయితే ఉందని చెప్పి వీడియో తీశాను. ఈదరాడైతే వచ్చేసాము. ఇంక ఈదరాడలో ఊళ్ళో ఒక రాయి చెట్టు అయితే ఉంటుందండి. ఈ రాయి చెట్టు దగ్గరే రుక్మిణి సినిమా అయితే తీశారు. ఇంక ఇదైతే వీడియో అయితే షూట్ చేశాను. అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా అయితే ఈ రావి చెట్టు అయితే ఉందండి. ఇంకా చుట్టూరు కూడా పచ్చదనంగా అయితే నిండిపోయింది. ఎటు చూసినా చేయలేనండి. ఇది ఇంకొచ్చేసి మా ఈదరాడ పాలమ్మ తల్లి చెరువు. అంతకుముందు చెరువు కింద అయితే ఉండేదండి.
ఇప్పుడు.
ఇంకా వాటర్ ట్యాంక్ కింద అయితే చేసేసారు. అందులో నుంచే వాటర్ అయితే వస్తుంది. ఇంకా పాలమ్మ తల్లి జాతర అయితే ఇంకా చెప్పనవసరం లేదండి, ప్రతి ఒక్కరికి తెలిసిందే. మా సైడు అంత బాగా అయితే చేస్తారు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. ఇంకా భోజనం అయితే చేసేసామండి. ఇంకా వీడియోస్ ఏమీ తీయలేదు. ఇంక ఇది వచ్చేసి కరివేపాకు పచ్చడి, గోరింతాకు అనుకున్నారేమో. ఇంకా నేనైతే అమ్మని అడిగి కరివేపాకు పచ్చడి ఎలా చేయాలో అక్కడైతే నేర్చుకుని చేసుకుని అయితే ఇలాగ డబ్బాలోకి అయితే స్టోర్ చేసుకున్నాను. ఎప్పుడైనా మనం కొంచెం ఎర్లీగా ఎక్కడికన్నా వెళ్ళాలంటే ఇడ్లీ అయిపోతుందండి, చట్నీకి అయితే టైం పడుతుంది కదా. అలాంటప్పుడు ఇలా కరివేపాకు పచ్చడి కానీ అల్లం చట్నీ కానీ అలా వేసుకుని అయితే తినేయచ్చు అని చెప్పి అమ్మ ఎప్పుడైనా రాజమండ్రి వస్తే చేసేసి అయితే వెళ్తారండి. ఇంకా ఈ పచ్చళ్ళు అనేది అయితే నేనైతే అస్సలు పెట్టుకోను, ఎందుకంటే మనకి రాదు, రానప్పుడు ట్రై చేయడం కూడా ఎందుకులే అనేసి అయితే నేను ట్రై చేయను. మామూలుగా కర్రీలు అయితే వండేస్తాను కానీ ఇంక ఈ పచ్చళ్ళు అంటే భయం అండి. అందుకే అమ్మని ఎలా చేయాలో అడిగి మరీ చేసుకుని అయితే తెచ్చుకున్నాను. ఇంకా చిన్న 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 పచ్చిరొయ్యలు అయితే ఉంటాయి కదా, అవి అయితే నాకు ఇష్టం అని చెప్పి ఇంకా ఫ్రై చేసి అయితే ఇచ్చిందండి. అలాగే చిన్న చిన్న చేపలంట, ఇవి పులుసు అయితే పెట్టుకోమని అయితే అమ్మ నాకు ఇచ్చిందండి. ఇంకా అవైతే మేము భోజనానికి అయితే వండమని అయితే అన్నామని అమ్మ అయితే మాకు బాక్సులు అయితే పెట్టించేసింది, రాజమండ్రి అయితే వెళ్ళాక వండుకోమని. ఇంక ఇక్కడ వచ్చేసి జగ్గన్నపేట వెళ్ళే దారిలో.
ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మునిపల్లి అయితే వచ్చేసానండి. ఇక్కడ ఇంక మీరైతే చూస్తున్నారు కదా, ఇదైతే సోఫా సెట్టు అత్తమ్మలకైతే తీసుకున్నామండి. ఎప్పటి నుంచో ఇంట్లోకి తీసుకోవాలని. ఇంకా ఆ ప్లేస్లో అయితే దివాన్ కాట్ అయితే ఉండేది. ఇంకా మేము ఇలా సోఫా అయితే సెట్ చేసేసాము. ఇంక ఇల్లు అయితే చాలా నిండుగా ఉంది. ఇంక ఇలా ఈ సోఫా సెట్ అయితే ఇలా అయితే వేసేసారు. అంటే అప్పుడు మా హస్బెండ్ అయితే వచ్చి మా తమ్ముడు అయితే వచ్చేసి వేశారండి. ఇంకా తర్వాత నేనైతే వెళ్ళలేదు. ఇంక ఇప్పుడు వచ్చాను కాబట్టి వీడియో తీసి అయితే పెడుతున్నాను. ఇంకా అక్కడైతే స్టార్టింగ్ అయితే భోజనాలు అయితే చేస్తాము. ఇక్కడ ఇంక ఇలా ఈ సోఫా అయితే సెట్ చేసేసారు. ఇంక దీని మీదకి కవర్స్ కూడా అయితే తీసేసుకున్నామండి. ఎందుకంటే కొంచెం మనకి స్టార్టింగ్లోనే మనం కవర్లు అన్నది వేసుకుంటే కొంచెం పాడవ్వవు కదా. ఇక్కడ ఇంకా మా హస్బెండ్ అయితే కూర్చుని అయితే చూపిస్తున్నారు, భలే ఉందిగా అనేసి. నాకైతే భలే నచ్చిందండి. ఇంకా ఇంటికే భలే అందమైతే వచ్చేసింది. ఇంక ఇక్కడ ఈవినింగ్ పైకి అయితే వెళ్తున్నాను. కొన్ని బట్టలు అయితే ఉన్నాయి, అవన్నీ కూడా తీసేసుకుని అయితే వచ్చేసాను. అంటే ఎండ అయితే బాగానే ఉందండి, బట్టలన్నీ కూడా ఆరిపోయాయి. ఇంకా అవన్నీ కూడా ఎక్కడక్కడ పెట్టేసుకుంటే కొంచెం ఒక పని అయితే అయిపోతుంది. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళొచ్చేసానండి. ఇంకా మునిగిపల్లిలో మాత్రం సోమవారం సాయంత్రానికి రాజమండ్రి అయితే వెళ్ళిపోదామని అయితే అనుకుంటున్నాను. ఇంకా సోమవారం మార్నింగ్ అంతా కూడా ఎంతవరకు అవుతే అంతవరకు ఇల్లు అయితే క్లీన్ అయితే చేయాలి. వరలక్ష్మి వ్రతం అయితే వచ్చేస్తుంది కదా. ఇంకా మళ్ళీ ఇప్పుడైతే వెళ్ళిపోయి మళ్ళీ పూజకైతే రావాలండి. అందుకని చెప్పి మనం ఇప్పుడే కొంచెం పనులు అయితే చేసేసుకుంటే అప్పటికి అంత ఇబ్బందిగా అయితే అనిపించదు కదా. ఇంక ఇది వచ్చేసి గోరింటాకు అమ్ము అయితే తీసుకొచ్చిందండి. అత్తమ్మ అయితే మిక్సీ పెట్టిచ్చేసారు డిప్సీకి అయితే పెట్టమని. ఇంకా డిప్సీకి పెట్టేశాక నేను కూడా ఇంకా సాయంత్రం పెట్టుకుందామని ముందు డిప్సీకి అయితే పెడుతున్నాను. ఇంకా అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేసాక ఇంకా డిప్సీ అమ్ము వాళ్ళ ఇంటికి వెళ్ళి గోరింటాకు అయితే తెచ్చుకుంది. ఇంకా అత్తమ్మ అయితే ఇలా రుబ్బేసి అయితే ఇచ్చారు. ఇంకా ఆషాఢ మాసంలో లాస్ట్ ఆదివారం అండి. ఇంకా ఆషాఢంలో నేనైతే 2 సార్లు అయితే పెట్టుకున్నాను గోరింటాకు. డిప్సీకి అయితే చాలా ఇష్టం అండి గోరింటాకైనా నెయిల్ పాలిష్ అయినా, అంటే అందరికీ ఇష్టమే. నేను చిన్నప్పుడు ఇలానే ఉండేదాన్ని అనేసి అమ్మ అయితే చెప్పేది. అందుకనేసి ఓహో మనం కూడా ఇంతే కదా అలా అని అయితే నవ్వుకున్నాను. ఇక్కడ ఇంకా డిప్సీకి అయితే ఒక చేతికి ఇలా అయితే పెట్టేశానండి. ఇంకా డిజైన్ వెయ్యాలంట, ఇది ఉంచుకునేదే తక్కువ, మళ్ళీ డిజైన్ కూడా వేయమని అయితే అంటుంది. ఇంకా నేను ఇలా పెడుతుండగానే ఇలా అయితే పండిపోతుంది. ఒక గంటే ఉంచుకుందండి, ఇంకొక 2 గంటలు ఉంచుకుంటే సరిపోను.
ఇంకా నేను కూడా కొంచెం ఖాళీగానే ఉన్నానని చెప్పి ఒక చేతికైతే పెట్టేసుకున్నానండి. ఇంక ఇలా ఓ చేతికి పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ అత్తమ్మ అయితే బిర్యానీ అయితే చేశారు. ఇంకా బిర్యానీ కూడా చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా అయితే వచ్చింది. అంటే నేను రియల్గానే చెప్తాను, ఎలా ఉందో అలా అయితే చెప్తానండి, అందుకే అలా అయితే చెప్తున్నాను. ఇంకా ఒక పక్కన ఈ చేతికి పెట్టుకుని ఒక పక్కన భోజనం అయితే చేసేసాను. ఇంకా భోజనం చేసేసాక ఈ చేతికి కూడా జాగ్రత్తగా ఈ చేతితోనైతే పెట్టేసుకున్నానండి. ఒక పక్కనైతే ఎస్ అని రాశాను, ఒక పక్కన డి అని రాశాను. ఎస్ అంటే శ్రీనివాసు మా హస్బెండ్ పేరు, డి అంటే Dipsika అండి. ఇంక ఇలా ఇద్దరివి కూడా అయితే రాసేసుకుని ఇలా అయితే పెట్టుకున్నాను. ఆ మధ్యలో అంటే బొటన వేలు పక్కన వేలు ఉంది కదా, మీలో ఎంతమందికి తెలుసండి బ్రదర్స్ ఉంటే ఆ ఏలుకైతే పెట్టుకోకూడదని. మా సైడ్ అయితే పెట్టుకోరు, మేము ఎప్పటి నుంచో కూడా అదే ఫాలో అవుతాము. అన్ని వేళ్ళకి పెట్టుకుంటామండి, ఆ ఏలుకి మాత్రం ఖాళీగానే ఉంచేస్తాము. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఆ వేలైతే పండిపోతుంది. ఇది ఇంకొచ్చేసి నెక్స్ట్ డే మండే. ఇక్కడ ఇంకా టీ అయితే పెట్టేసుకుంటున్నాను. అలాగే అత్తమ్మ అయితే పెసలైతే నానబెట్టారండి, పెసరట్లు అయితే వేద్దామని. ఇక్కడ ఇంక ఇలా నైటే నానబెట్టుకుని అయితే ఉంచేసుకున్నారు. ఇంకా అత్తమ్మ అయితే పెసరట్లో ఆనియన్స్ అయితే వేయరండి, నేనైతే అప్పుడప్పుడు వేస్తాను. అత్తమ్మ అయితే మామూలుగా పెసరట్లు అయితే వేసేసి చట్నీ అయితే చేస్తారండి. పల్లీ చట్నీయో శనగపప్పు చట్నీయో అలా ఏదో ఒకటి అయితే చేస్తారు. ఇంకెక్కడ ఇది వచ్చేసి దీని గురించి అయితే మీకు ఖచ్చితంగా చెప్పాలి. ఇంకా ఈ చిప్పలు అయితే ఉంటాయి కదండి, చిన్న చిన్న ముక్కలు అయితే తీసుకుని వాటిని మనం రఫ్గా అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్టుగా చిన్న చిన్నవిగా అయితే చేసేసుకోవాలి. వాటికి రౌండ్గా చేసుకుని మనం హోల్ అయితే పెట్టుకోవాలండి. అలా హోల్ పెట్టుకున్నది ఆడవాళ్ళు పెద్దవాళ్ళు అయితే బొందులోకి అయితే గుచ్చుకోవాలి. అలానే చిన్నపిల్లలకైతే మొలతాడులో ఎక్కించాలండి. ఇలా చేయటం వల్ల మనకి పిల్లలు ఎక్కడన్నా భయపెట్టడం కానీ అలాంటివి అయితే ఉండవంట. పెద్దవాళ్ళకు కూడా మంచిది బొందుకు గుచ్చుకోవడం వల్ల. ఇదైతే మీకు వీడియోలో పెట్టాలని అయితే పెట్టానండి. నేను కూడా మొన్న నుంచి చేద్దాం చేద్దాం అనేసి అయితే చేయలేదు. ఇప్పుడు ఇంకా చేశాను కాబట్టి వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా మా సైడ్ అయితే ఇలానే చేస్తారు చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి కూడా. మండే మార్నింగ్ అండి, అంటే నేను రాజమండ్రి వెళ్ళే రోజు ఇంకా మార్నింగ్ అంతా ఖాళీయే కాబట్టి ఇంక ఇలా నేను ఈ బొమ్మలన్నీ అవి తీసేసి డీప్ క్లీనింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా ఈ కబోర్డ్లో చాలా గాజులు అయితే ఉండేవండి. నేను ఇంకా కొన్ని రాజమండ్రి అయితే తీసుకువెళ్ళాను, అందుకని కొంచెం ఖాళీగానే ఉంది. ఉన్న మట్టుకైతే అన్నీ కూడా నేను కిందకది తీసేసి ఇంక ఈ బొమ్మలన్నీ కూడా ఇవన్నీ దులిపేసి నీట్గా అయితే పెట్టేశాను. అంటే అన్నీ కూడా పేపర్స్ అయితే మార్చేశాను.
డస్ట్ అయితే తక్కువగానే వచ్చిందండి. ఇంకా అలా అలా పై పైన అయితే దులిపేసి అయితే పెట్టేశాను. ఇంకా వరలక్ష్మి వ్రతం అంటే అన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి కాబట్టి ప్రతి ఒక్కటి అయితే తీసి అలా అయితే దులిపేసి అయితే పెట్టానండి. గాజు అయితే చాలా జాగ్రత్తగా అయితే చూసుకోవాలి కదా. ఇంక ఇవన్నీ కూడా నేను మెత్తని క్లాత్ అయితే తీసుకుని ఇలా తుడిచేసుకుని లోన కూడా అయితే కొంచెం దుమ్ము అయితే ఉంటుంది కదా, అదంతా కూడా దులిపేశానండి. ఇంకా పేపర్లు కూడా కొత్తవి అయితే వేసాను. కొత్త వేసేసి ఎక్కడక్కడైతే సదిరేసాను. ఇదిగోండి ఇలా అయితే కబోర్డు అంతా కూడా నీట్గా అయితే ఉంచేసాను. మొత్తం అన్నీ కూడా తుడిచేసి మంచం మీద అయితే పెట్టేసుకున్నాను. లోన అయితే కనిపించవు కానీ బయటకు తీస్తే బోలు సామానం కింద అయితే ఉంటాయి. ఇంకా పైన కూడా ఇలా చీపురితో అయితే దులిపేశానండి. చీపురికి ఒక కర్ర అయితే గుచ్చి ఇంక ఇలా మొత్తం కూడా క్లీన్ అయితే చేసేసాను. ఇలా చీపురు గుచ్చడం వల్ల మొత్తం డస్ట్ అనేది అంతా కూడా వచ్చేస్తుంది. ఇంక ఈ బూజు కర్రలతో వాటితో అయితే కొంచెం అంత ఏమీ నాకు అనిపించదండి. ఇంక నేను ఎప్పుడు కూడా మేము ఇలానే మా సైడు ఇలానే క్లీన్ చేసుకుంటాము. పై ఇంకా దులపడం అయితే అయిపోయిందండి. ఫొటోస్ అన్నీ కూడా తీసి క్లాత్ అయితే తుడవాలి. కాసేపు అయితే బ్రేక్ అయితే ఇచ్చాను. ఇక్కడ ఇంకా పెసరట్లు కాబట్టి వేడివేడిగా పెసరట్లు అయితే తినేసానండి. తర్వాత మళ్ళీ అయితే స్టార్ట్ చేశాను. పక్కన టీ కూడా పెట్టేసుకుని ఇంకా పెసరట్లు అయితే తినేసాను. టిఫిన్ అయితే తినేసానండి. ఇంక టీ అది తాగేసాక మళ్ళీ హాల్లో అయితే మొత్తం అన్ని సామానం తీసేసి, అంటే బొమ్మలన్నీ కూడా కిందకి దింపేసి మొత్తం అయితే దులిపేశాను. ఇంక ఇలా మొత్తం ఖాళీ చేసేసానండి. ఒకసారి టీవీ కూడా క్లీన్ అయితే చేసుకోవాలి. ఇంక ఇలా క్లీన్ చేసేసాక పైన అన్నీ కూడా సదురుకుంటూ అయితే వచ్చేసాను. ఇంక ఇదండి, అక్కడ రాజమండ్రిలో కూడా క్లీనింగ్ అయిపోయింది వరలక్ష్మి వ్రతం కోసం. ఇక్కడ మునికిపల్లిలో కూడా సగం అయితే అయ్యిందండి. మిగతా పని అంతా కూడా దగ్గరలో నేను వెళ్తే కనుక చేస్తాను, లేదంటే అత్తమ్మ అయితే చేసేసుకుంటానన్నారు. ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్. బాయ్.